హిందూవాహిని బోధన్ శాఖ ఆధ్వర్యంలో నిన్న సోషల్ మీడియాలో వచ్చినటువంటి వీడియోకు స్పందించి వీరభద్రస్వామి విగ్రహం వద్ద పరిశుభ్రంగా చేసి విగ్రహానికి అభిషేకం చేసి పూజ చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో హిందూవాహిని నగర కోర్ కమిటీ మెంబర్లు కల్దుర్కి శ్రీనివాస్, కందికట్ల భాస్కర్, గుంతశేఖర్, హిందూవాహిని జిల్లా ఉపాధ్యక్షులు సుంకుశేఖర్, హిందూవాహిని నగర ప్రచార ప్రముఖ పాలకుర్తి లక్ష్మణ్, ఐరన్ల రాజు, పూర్మా సతీష్, ఆర్ఆర్ఆర్ డ్రెస్సెస్, దుబ్బాక సాయిలు, బీజేపీ నాయకులు కందికట్ల వాసు, నందిపేట భూమయ్య, జల్లుల సతీష్, ప్రణవానంద స్వామీజీ విచ్చేసి ఆలయ నిర్మాణానికి సహకరిస్తానని హామీ ఇచ్చారు. హిందూవాహిని కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ జై శ్రీరామ్. సోషల్ మీడియాలో వచ్చినటువంటి పోస్ట్ కారణంగా ఈ రోజు మన బాబా గార్డెన్ ఆపోజిట్ ఉన్నటువంటి బైపాస్ రోడ్ లో వీరభద్ర స్వామి ఏదైతే టెంపుల్ ఉందో ఆ విగ్రహం దగ్గర చెత్త చెదారం వేయడం జరిగింది. ఇది సోషల్ మీడియాలో చూసినటువంటి హిందూ వాహిని నగర టీం అందరూ ఈ రోజు మార్నింగ్ ఉదయం 8:30 వచ్చి ఇక్కడ మొత్తము క్లీన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ గుడి యొక్క నిర్మాణ వస్తువు ఎవరైనా దాతలు ఉంటే వారు సహాయ సహకారం అందించగలరు. అదేవిధంగా పురపాలక శాఖకు తెలియజేయడం ఏమనగా ఈ బైపాస్ లో ఓవరాల్ గా మొత్తం ఇది మనకి ఎక్కడ పడితే అక్కడ చెత్త వేయడానికి ఆస్కారం ఉంది. ఆల్రెడీ మనకు గ్రే యార్డ్ ఉంది, దానికి సంబంధించినటువంటి చెత్తలు వేసేటువంటి ఏరియా మనకు ఉంది కాబట్టి మున్సిపాలిటీ వాళ్ళు దీని మీద చర్య తీసుకుని ఇక్కడ చెత్త చెదరం వేయకుండా చొరవ తీసుకోవాలని మా యొక్క ప్రార్థన. హిందూ వాహిని బోధన్ శాఖ. జై శ్రీరామ్.
దగ్గర వినిపిస్తా.
దగ్గర
అందరికీ జై శ్రీరామ్. ఈరోజు సోషల్ మీడియాలో వచ్చిన ఒక పోస్ట్ ద్వారా వీరభద్ర స్వామి దగ్గర ఇక్కడ శుభ్రం చేయడం జరిగింది. ఇంకెవరైనా సహకరించి దీనికి తగిన విధాలుగా షెడ్డు అలా సహకరించాలని కోరుతున్నాము. జై శ్రీరామ్. హిందూ వాహిని ఆధ్వర్యంలో చేయడం జరిగింది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్. అన్న రాయి నువ్వే.